బాబు.
नहीं चलेगा। मोदी को हटाओ, देश को बचाओ। मोदी को हटाओ, मोदी को हटाओ, मोदी तेरी ताना।
देश को बचाओ। देश को बचाओ।
ఫ్లెక్సీ టైట్ లాగండి.
గుర్రం వెనకబెట్టు, ఫోన్ వెనకబెట్టు.
मोदी तेरी गुंडागर्दी, मोदी तेरी गुंडागर्दी।
ప్రయత్నంలో భాగంగా ఈరోజు దేశ స్థాయిలో చేస్తున్న ఉద్యమానికి మనమందరం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇది కూడా రేపు గ్రామ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో కూడా గ్రామ శాఖ అధ్యక్షుల ద్వారా మళ్ళీ గ్రామంలో ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని మళ్ళీ మనం డేట్ వైజ్గా ఒక వారం తర్వాత ఒక కార్యక్రమం, ఇంకొక వారం తర్వాత ఒక కార్యక్రమం, దశల వారీగా మనం ఈ కార్యక్రమాన్ని ఎక్కడికక్కడ కూడా మనం ఒక జాతి ఉద్యమంగా ఈరోజు ఏదైతే ఓటు చోరీ జరుగుతూ ఉందో దాన్ని మనం రేపు ఈరోజు మనం మండలి హెడ్ క్వార్టర్ చేయగలిగాం. తర్వాత దీని మీద పూర్తి అవగాహనతో మళ్ళీ గ్రామంలోకి వెళ్ళి గ్రామ శాఖ అధ్యక్షుల ద్వారా ఒక 10 మంది ఆ లోకల్గా ఈవినింగ్ టైంలో ఒక అర్ధ గంట సేపు మనం వాళ్ళ కార్యక్రమం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అది గ్రామ స్థాయిలో కూడా మనం, ఎందుకంటే మన దగ్గర ఒక ప్రోగ్రామ్ హైక్ చేసుకోవాలి. గ్రామ స్థాయిలో మనం గ్రామ స్థాయిలో నుండి మళ్ళీ మనం హైక్ చేసుకోవాలి. అది రోజువారీ మన షెడ్యూల్ ప్రకారంగా ఒక రోజు ఇన్ని గ్రామాలు, ఒక రోజు ఇన్ని గ్రామాలు, ఒక రోజు కాకుండా ఒక రోజు నాలుగు గ్రామాలు, ఒక రోజు నాలుగు గ్రామాలు పెట్టేసి మనం ఫోకస్ పెట్టేసి సక్సెస్ అవుతుంది. ఈ కార్యక్రమం ఇచ్చేసినట్టు మీ అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది మనకు చాలా అవసరం. ఎందుకంటే మనం కాపాడుకోవాల్సినటువంటి ఓటుని దొంగిలించబడతా ఉంది. దీనిని రక్షింపు దశలో ఈరోజు మన యొక్క ఏదైతే రథసారథి రాహుల్ గాంధీ గారు ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చారు. దానిలో భాగంగా ఈరోజు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.